నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఇవాల్టి వార్తలు. మున్సిపల్ కార్మికుల న్యాయమైన పోరాటాన్ని గుర్తించిన కూటమి ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి ముందుకొచ్చింది. ఈ మేరకు కడప పొలిటికల్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డి మరియు ఎమ్మెల్యే మాధవి రెడ్డి గారు సంయుక్తంగా విలేకరుల సమావేశంలో కీలక ప్రకటన చేశారు. గత కొన్ని రోజులుగా సిబ్బంది వివిధ డిమాండ్లతో సమ్మెలో ఉన్న నేపథ్యంలో ప్రభుత్వానికి వారి వేదనను పూర్తిగా తెలియజేశామని వారు పేర్కొన్నారు. ప్రభుత్వం స్పందించి నూట ఇరవై నాలుగవ జీవో నెంబర్ ద్వారా కేటగిరీ వన్ టూలోని సిబ్బందికి మూడు వేల రూపాయల చొప్పున, కేటగిరీ త్రీ సిబ్బందికి మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున గౌరవ వేతన పెంపు ప్రకటించిందని వెల్లడించారు. నాన్ పిహెచ్ సేవల సిబ్బందికి గౌరవ వేతనాలను క్రమబద్ధీకరిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. ప్రజలకు కలుగుతున్న అసౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని కార్మికులు తక్షణమే సమ్మెను విరమించి విధుల్లో చేరాలని వారు కోరారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నమ్మి కార్మికులు తిరిగి విధుల్లో చేరటం సమాజానికి శుభ పరిణామంగా మారుతుందని వారు విశ్వాసాన్ని వ్యక్తం చేశారు.
నేను అడిగేది తాగునీటి సమస్య కొరత రాకుండా చూడండి దయచేసి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు కడపలో మీ మున్సిపల్ పర్మనెంట్ వర్కర్స్ ఎంతమంది ఉన్నారో చెప్పండి, ఆప్కాస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి. ఒక అసోసియేషన్ ఉంది మీకు. కడప కార్పొరేషన్లో ఎంతమంది ఉన్నారో చెప్పండి. వాళ్ళందరికీ నేను ప్రమాద బీమా నా ఖర్చుతో ఇప్పిస్తా మీకు. నా ఖర్చుతో మీకు ప్రమాద బీమా సొంతంగా నేను చేయిస్తా. వెయ్యిన్ని యాభై మందికి నేను ఎమ్మెల్యే తరఫున మీకు ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యం నేను కల్పిస్తా. మీరు అసోసియేషన్తో నా దగ్గరికి రండి. కడప కార్పొరేషన్లో, రాష్ట్ర వ్యాప్తంగా నేను చేయలేను, కడప కార్పొరేషన్ నేను ఇప్పిస్తా. వెయ్యి మందికి ఎంత అయితే అంత అసోసియేషన్ లిస్టు తీసుకొని రండి, చేయిస్తా.